జయప్రదం చేయండి ఈ రోజు జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను.
పరిష్కరించాలి కార్మికుల సమస్యలను.
కార్మికులారా, నవ సమాజ నాయకులారా.
అసలు ఎలాంటి మేలు చేయింది పక్కన పెడితే రకరకాల యాపులతో, అనేక రకాలైనటువంటి యాపులతో మాకు పనిభారం పెంచారు. ఈ యాపులతో అసలు మేము ఫ్రీ స్కూల్ సక్రమంగా నిర్వహించలేకపోతున్నాము. అదేవిధంగా స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి బాల సంజీవిని యాప్ అనేసి ఒకటి పెట్టి ఆ యాప్లో ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఫేస్ యాప్, అంగన్వాడీ టీచర్కి ఫేస్ యాప్, హెల్పర్కి ఫేస్ యాప్ అంటున్నారు. దానికి సరైనటువంటి నెట్ సౌకర్యం లేదు, దానికి సరైనటువంటి సిగ్నల్స్ లేవు, అసలు దానికి సరైనటువంటి ఫోన్లు ఇవ్వలేదు. ఈ విధంగా మమ్మల్ని పనిభారం ఎక్కువ పెంచుతున్నారు. మా డిమాండ్స్ అయితే ఎలాంటివి నెరవేర్చడం లేదు. మాకు ముఖ్యంగా కేంద్రంలో ఐసిడిఎస్ బడ్జెట్ పెంచాలి. అదేవిధంగా సంక్షేమ పథకాలు అస్సలు అమలు చేయడం లేదు. 12,000 రూపాయలు వచ్చే వాళ్ళకి సంక్షేమ పథకాలు రావన్నారు, కానీ మాకు 11,500 ఇచ్చినప్పటికి కూడా అసలు సంక్షేమ పథకాలు ఇవ్వడం లేదు. మా హెల్పర్స్కి 7,000 ఇస్తూ కూడా వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు అనేటువంటి అసలు అమలు చేయడం లేదు. అదేవిధంగా మెయిన్ మినీ సెంటర్లని మెయిన్ చేస్తాం చేస్తాం అంటానే ఉన్నారు, ఇప్పుడు అసలు మెయిన్ చేయలేదు. వాళ్ళకైతే వాళ్ళు టీచర్స్ అసలు వాళ్ళు వర్క్ హెల్పర్స్.